నమస్తే. ప్రస్తుతం మనం ఒక ఒరిజినల్ సోనాలి బ్రీడర్స్ని మెయింటైన్ చేస్తున్న ఒక ఫామ్ దగ్గర ఉన్నాం. ఈ ఫామ్ను మెయింటైన్ చేస్తున్న రైతు విజయ్. ఈ సోనాలి బ్రీడర్స్ ఉన్న ఈ ఫామ్ పాత రంగారెడ్డి జిల్లా కీసర మండలం బోగారం గ్రామంలో ఉంది. రైతు విజయ్ తోటి గతంలో మనం ఒక భూమిపుత్రలో ఒక వీడియో చేసి ఉన్నాము. అది నాటుకోళ్ళ ఫీడ్కి సంబంధించి బిఎస్ఎఫ్ గురించి. ప్రస్తుతం విజయ్ ఈ సోనాలి బ్రీడర్స్ని మెయింటైన్ చేస్తూ సోనాలి చిక్ అమ్ముతున్నారు. ఆయన చిక్కుని ఎంత అమ్ముతారు, బైబ్యాక్ సిస్టమ్ ఏమన్నా ఉందా, దానికి ఏం ఫీడ్ వాడుతున్నారు, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే విజయ్, మరొకసారి భూమిపుత్రకు స్వాగతం.
నమస్తే అన్న. Thank you అన్న.
గతంలో మనం ఒకసారి బిఎస్ఎఫ్ ఫీడ్ గురించి చేస్తున్నాం. ఇదేంది మరి, అంటే బిఎస్ఎఫ్ని పక్కన పెట్టి మళ్ళీ దీనికి వచ్చిరా, ఏంది ఇది సిస్టమ్ ఇదా?
మనకి ఎప్పటి నుంచో ఉందన్న ఇది.
ఆహా,
ఇది మన 5 years నుంచి ఉంది మనకి ఇక్కడ.
ఓకే. సో ఇప్పుడు అంటే మెయిన్గా మనకు సొనాలి బ్రీడర్స్ ఇవన్నీ అంటే బోత్ మేల్ అండ్ ఫీమేల్ కలిసి ఉంటాయి కాబట్టి, సో ఎంత ఉన్నాయి మన దగ్గర, ఎట్లెట్లా తీస్తున్నారు మీరు?
బ్రీడర్స్ అన్న ఇవి. అన్నీ కలిసి ఉంటాయి అన్న. మన కాడ 5000 పేరెంట్స్ ఉన్నాయన్న. మన డైలీ వచ్చేసి ఒక 3000 చిల్లర మనకి ఎగ్స్ వస్తుంటాయి.
డైలీ 3000.
3000 వస్తాయి.
ఓకే.
మనం 3 డేస్కి ఒకసారి మనం హ్యాచింగ్ పెట్టిస్తాం.
ఆహా, 10,000 అన్నట్టు.
10,000 వస్తుంటాయి అన్న.
సరే.
10,000 చిల్లర వస్తాయి.
ఓకే.
10,000 చిల్లర వస్తుంటే 3 డేస్కి ఒకసారి మనం హ్యాచింగ్ పెట్టిస్తాం. హ్యాచింగ్ పెట్టి హ్యాచింగ్ వచ్చిన పిల్ల మనకు ఆర్డర్స్ వస్తుంటాయి. ఆర్డర్కి ఆల్రెడీ మనకు 1 వీక్ 10 డేస్ ముందే ఉంటుంది బుకింగ్, బుకింగే ఉంటుంది.
ఓకే. ఆర్డర్ బుకింగే ఉంటుంది. ఆహా,
దాని ప్రకారం మనం సప్లై చేస్తాం.
ఓకే.
బల్క్లో తీసుకుంటేనేమో కొంచెం ట్రాన్స్పోర్ట్ అవన్నీ చేస్తాం మనం.
ట్రాన్స్పోర్ట్ ఇస్తారు. అంటే యాక్చువల్గా
ట్రాన్స్పోర్ట్ మినిమం 500 తీసుకున్నా మనం ట్రాన్స్పోర్ట్ ఇస్తాం అన్న.
మీరు ఎంత అమ్ముతున్నారు ఒక బర్డ్ని?
30 రూపీస్కి అమ్ముతున్నాం అన్న మనం.
30 రూపీస్కు.
30 రూపీస్కి అమ్ముతున్నాం,
30 రూపాయలకు ఒక చిక్కు, ఒక బర్డ్ని సప్లై చేస్తారు.
సప్లై చేస్తున్నాం.
సో బల్క్ ఉంటే ట్రాన్స్పోర్ట్ ఇస్తారు,
ట్రాన్స్పోర్ట్ ఇస్తాం, ఇంకొంచెం లెస్ కూడా చేస్తాం అన్న.
తక్కువ కూడా తగ్గుద్ది.
తక్కువ కూడా చేస్తాం, తక్కువ చేస్తాం.
ఆ 30 రూపాయలలో కూడా కొంచెం తగ్గుద్ది. ఆహా. సో అంటే ఎక్కడెక్కడికి సప్లై చేయగలుగుతారు?
మన ఆల్ ఓవర్ ఇండియా మొత్తం చేస్తాం అన్న మనం. మనకు ట్రైన్ ద్వారా చేస్తాం. మనం వెహికల్స్ ఉన్నాయి. 200 కిలోమీటర్స్ వరకు మనకి ఫ్రీ వెహికల్, free vehicle,
ఓకే. 200 వరకు free vehicle. ఆహా. అంటే మీరు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తారా?
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అన్న మనది.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాము మనం. 2% ఎక్స్ట్రా ఇస్తాం మనం.
ఎక్స్ట్రా మళ్ళీ, ఎందుకంటే మోటాలిటీలో.
ఎక్స్ట్రా ఇస్తాం. మోటాలిటీ, ట్రావెలింగ్ వల్ల మోటాలిటీ అవి అయినా సరే 2% ఎక్స్ట్రా ఇస్తాం.
ఓకే ఓకే
500 తీసుకున్న 2% ఇస్తాం, 5000 తీసుకున్న 2% ఇస్తాం మనం.
ఓకే. అంటే ఇది ఒరిజినల్ సొనాలి అని ఎట్లా గుర్తుపట్టడం మేము?
ఒరిజినల్ ఇవి సొనాలి ఒరిజినల్ అన్న.
అంటే సొనాలీలో ఒరిజినల్ ఇంకా వేరేది కూడా ఉంటుందా?
వేరే క్రాస్ ఉంటాయన్న. అంటే మన మహారాష్ట్ర నుంచి వచ్చే అవి, వెస్ట్ బెంగాల్ నుంచి మొత్తం అవి క్రాస్ బ్రీడ్లు ఉన్నాయి.
క్రాస్ కూడా ఉంటుందా? క్రాస్ బీడ్ ఉంటుంది.
క్రాస్ బ్రీడ్లు మన కాంచి 5 years నుంచి నడుస్తున్న బ్రీడ్ సెక్షన్ అనేది 5 years నుంచి ఇది.
ఓహో, 5 years నుంచి ఉందా ఇక్కడ? ఓహో,
ఇప్పుడు మనం అక్కడ పెట్టినది సెక్షన్ అనేది ఏంటంటే మన వేరే బ్రీడ్ పెట్టినాం, అది మన డిస్టిక్లో ఉండాలన్నట్టు మనకు అన్నట్టు.
ఉండాలని. ఆహా. సో మీ మీదైతే ఇది సొనాలి.
మెయిన్ ఇది సోనాలి అన్న.
సొనాలి.
సోనాలి మనం ఇప్పుడు పంచమ ఇది చేస్తున్నది ఇది.
ఆహా.
సో అంటే ఓకే, మీ దగ్గర ఫార్మర్ 1000 2000 కొనుక్కొని పోతారు. అంటే మళ్ళీ మీ దగ్గర బైబ్యాక్ సిస్టమ్ ఏమైనా ఉందా?
బైబ్యాక్ సిస్టమ్ మనం కంపల్సరీ తీసుకుంటాం అన్న.
ఆహా!
వాళ్ళు అమ్ముకోలేని పరిస్థితులు ఉంటే మనం తీసుకుంటాం. అదే రైతు అమ్ముకుంటేనేమో ఎక్కువ రేటుకి అమ్ముకుంటాడు.
వాళ్ళు అమ్ముకో ఓకే.
అది మనం తీసుకోవాలంటేనేమో ఆ రోజు మార్కెట్ ఉన్న ప్రకారం మనం తీసుకుంటాం అన్న.
అంటే వాస్తవానికి మార్కెట్లో సోనాలికి ఎంత ఉంది డిమాండ్?
సోనాలి 220 నుంచి 240 వరకు ఉందన్న పోతుంది కిలోకి.
పోతుంది కిలోకి. ఆహా!
ఒకరోజు 10 రూపాయలు అప్ అండ్ డౌన్ అవుతుంటాయి.
ఓకే.
అదే మైండ్లో పెట్టుకొని మనం కల్చర్ చేయాలన్న.
సో ఇది మ్యాక్సిమం ఎంత వెయిట్ వస్తుంది?
ఇది మనకు పుంజులు వచ్చేసి 1.8 వరకు వస్తాయన్న, 8 వరకు వస్తాయి.
1.8. ఆహా!
మనం అమ్ముకునేదంటే 1.4 1.5 వరకు మనం లిఫ్ట్ చేసుకోవచ్చు.
అంటే ఎన్ని నెలల్లో వస్తుంది 1.4 అంటే మనకు?
నీకు 100 డేస్లో వచ్చేస్తుంది.
100 days, 90 days, So 3 months అన్నట్టు.
90 days. మనం ఇచ్చే ఫుడ్ని బట్టి ఏదైనా అవుట్పుట్ వస్తుందన్న.
ఓకే. సో ఏమిస్తారు మీరు ఫుడ్ ఏమిస్తారు మళ్ళా?
నాది మొత్తం అది మనం ఆల్ మిక్స్ అన్న.
All mix.
గోధుమ ఉంటుంది, నూక ఉంటుంది.
ఇప్పుడు మనం అంటే కంపెనీలు తయారు చేసే ఫీడ్ కాదు.
అది నేను అస్సలు వాడనన్న, ఇంతవరకు నేను వాడను అది.
ఓకే. ఓకే.
అది అది ఒకవేళ రైతు వాడినా, ఒకవేళ నీకు ఆ రోజు మార్కెట్కి అమ్ముకోవాలనుకుంటే ఒక 10 రూపాయలు తక్కువ అమ్ముకోవాలన్నా నీకు గిట్టుబాటు కాదు, Farmer loss.
హ్మ్. ఓకే. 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 హుహు. అంటే విజయ్ ఒక విషయం, ఇప్పుడు కిలోన్నర అనుకుందాం. మీరు 1.8 దానికి వస్తుంది అన్నారు, 1.4 వరకు అమ్మేసుకోమంటారు కదా. ఒక కిలోన్నర బర్డ్ మనకు తయారు కావడానికి ఈ 3 నెలల్లో అంటే 90 రోజులు 100 రోజులలో ఎంత ఖర్చు వస్తుంది?
4 కిలోల ఫీడ్ తింటుంది అన్న, 4 కిలోలు తింటుంది.
4 కిలోలు. 4 కిలోలు తింటే కిలో తయారైద్ది.
కేజీని బావు, కేజీన్నర తయారవుతుంది.
కేజీని బావు, కేజీన్నర. ఓకే.
కేజీన్నర.
ఆహా!
ఆ కేజీన్నర ఆ 4 కిలోలు నువ్వు కంపెనీ ఫీడ్ వేసుకుంటే ఏం మిగలదు, ఏం మిగలదు.
హ్మ్. ఏం మిగలదు. హుహు.
అప్పుడు నువ్వు బరాబర్ నువ్వు ఎంత అమ్మాలి? 230 240 అమ్మాలి.
అమ్మాలి.
240 అమ్మితేనే నువ్వు ప్రాఫిట్లోకి పోయినట్టు, నువ్వు తక్కువ అమ్మితే ప్రాఫిట్లోకి పోనట్టు.
ఓకే.
అదే ఎప్పుడైనా ఫీడ్ కొంచెం తక్కువ చేసుకున్నావు అనుకో, నువ్వు ప్రాఫిట్.
ఆహా! ఓహో!
నువ్వు 200కు అమ్ముకున్నా నువ్వు ప్రాఫిటే.
ఓకే. అంటే ఇప్పుడు మీ దగ్గర ఏమైనా ఫీడ్ సప్లై ఉందా అట్లా?
ఫీడ్ సప్లై కూడా చేస్తాం మన డైరెక్ట్.
ఆహా! ఎట్లా కేజీ ఎట్లా తీసుకుంటారు అది?
మనకు 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలకి.
15 రూపాయలకు. అదే కంపెనీ ఫీడ్ అయితే?
అది 35 రూపాయలు 40 రూపాయలు ఉంటుంది.
ఓ, 3 టైమ్స్.
30 రూపాయల నుంచి 40 రూపాయల మధ్యలో ఉన్నది.
ఓహో!
మనం 15 రూపాయలకి ఇస్తాం. 15 రూపాయలు అంటే దానికి కొంచెం ఒక ఫార్మర్ ఒక పర్సన్ ఎక్కువ పడతాడు అన్న, పడతాడు, ఒక మనిషి ఎక్కువ పడతాడు, కూలి, ఒక కూలి ఎక్కువ పడతాడు.
పడతాడు, మనిషి ఎక్కువ పడతాడు. కూలి. ఆహా! ఏంటి ఎందుకు?
మనం వండిచ్చి చేస్తున్నాం అన్న.
సో మీ దగ్గర తీసుకున్న ఫీడ్ని వండి చేయాలి వాటికి.
వండిచ్చేయాలి.
ఓకే.
వండిచ్చేయడం వల్ల నీకు టోటల్గా వచ్చేసి నీకు 10 రూపాయల చిల్లర పడుతుంది.
హ్మ్. ఓకే.
10 రూపాయల చిల్లర పడుతుంది మొత్తం నీకు ఫీడ్ వచ్చేసి.
ఏది కూలీ ఫీడ్ వచ్చేసి.
నువ్వు 15 రూపాయలు పెట్టుకుంటే 1:3 వస్తుంది అన్న.
1:3.
1:3 వస్తుంది మనకు.
ఆహా!
అందులో లేబర్ ఖర్చు అయినా, కట్టెల ఖర్చు అయినా, ప్లస్ ఇంకో ప్రోటీన్ పౌడర్ ఖర్చు అయినా, ఇదంతా తీసేసుకున్నా సరే 10 నుంచి 15 మధ్యలో పడుతుంది కేజీ.
ఓకే. ఆహా! పడుతుంది కేజీ అన్నీ కలిపితే.
మొత్తం టోటల్గా వేసుకున్నా నువ్వు అన్నీ కలిపి వేసుకున్నా నువ్వు అప్పుడు 4 కిలోలు కాదు 6 కిలోలు తిన్నా నీకు నష్టం లేదు, నష్టం లేదు.
ఓకే. నష్టం లేదు. ఓకే.
ఇప్పుడు ఏ కంపెనీ అయినా, ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు అయినా సరే ప్రతిదీ బాయిల్డ్ చేసి దాన్ని పిల్లెట్ చేస్తారు.
హ్మ్. ఓకే.
ఇదొక్కటి అర్థం చేసుకోవాలి మనం.
హ్మ్.
ఏదైనా రా మెటీరియల్ తింటే ఏ బర్డ్స్ పెరగవు, ఏ బర్డ్స్ ఎంత పెద్ద కంపెనీ గిట్ అయినా సరే కంపల్సరీ బాయిల్ చేయాల్సిందే.
పెరగదు. హుహు. ఓకే. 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 ఓకే.
ఫీడ్ అనేది బాయిల్ చేసిన తర్వాత పిల్లెట్స్ క్రంబుల్స్ కొట్టి మనకి ఇస్తారు.
ఓకే.
అదే చూడండి మీరు నీళ్ళల్లో వేసి చూస్తే ఏమంటే కరిగిపోతుంది, కరిగిపోతుంది.
కరిగిపోద్ది. హ్మ్.
చిన్న మనం ఏంటంటే కొంచెం ఆలోచించుకోవాలన్న, ప్రతిదీ అది ఎదుగుదల కావాలంటే అరుగుదల ఉండాలి.
ఓకే. ఓకే. ఓకే.
అవును.
అరుగుదల ఉండాలి.
అవును. ఉడకబెట్టింది అయితే కొంచెం ఓకే.
ఉడకబెట్టినైతే తొందరగా అరుగుతుంది,
దాని ఒంటికి మంచిగా పడుతుంది.
పడుతుంది, ఇష్టంగా తింటుంది.
ఓకే. ఓకే.
మనకి ఎంత తింటే ఎప్పుడైనా బర్డ్స్ కల్చర్ చేసేటప్పుడన్నా కంపెనీ ఫీడ్ అనుకోనా ఏ బుద్ధి కాదు,
హ్మ్. ఆ! ఓకే. తక్కువేస్తాం.
తక్కువ వేస్తుంటారు.
ఎందుకంటే ఖర్చు ఎక్కువ అయిపోతది.
ఇప్పుడు ఒక క్వింటాల్ వేయాలన్నా ఒక బ్యాగ్ వేస్తారు 50 కేజీలు చాలు.
అవును. ఓకే.
మళ్ళీ ఒక బ్యాగ్ వేస్తే మళ్ళీ 2000 అయిపోతుండే అని ఆడ ఒక మైనస్ అవుతుంది లేబర్ ఫార్మర్కి.
అయిపోతుంది. ఓకే. దాన్ని కడుపు నిండా పెడతలేరు.
కడుపు నిండా ఏ జీవికైనా పెడితే నీకు ఆటోమేటిక్ కల్చర్ సక్సెస్ అన్న.
ఓకే.
కొన్ని ఉన్నోళ్ళు ఉంటారు, కొన్ని లేనోళ్ళు ఉంటారు.
ఓకే. ఓకే.
తెలిసి తెలియక ఫీల్డ్లోకి వస్తారు, పైసలు ఉంటాయి కానీ ఎట్లా మెయింటైన్ చేయాలి ఏ విధంగా అనేది అసలు తెలియదు అన్న, తెలియదు.
ఓకే. అవును. <laughs> ఓకే. ఆ!
ఆ కొంచెం లాజిక్ చేసుకొని కొంచెం రిస్క్ తీసుకుంటే ప్రాపర్టీ అనేది డబల్ ఉంటుంది అన్న.
డబల్ ఉంటది. హుహు.
నీకు 1,00,000 వచ్చే కాడ 2.5 లక్షలు వస్తాయి.
హ్మ్. వస్తది. హుహు. సో, ఇప్పుడు మన దగ్గర సోనాలి ఒరిజినల్ చిక్కుని అమ్ముతారు.
అమ్ముతాను, ఫీడ్ అమ్ముతా, బై బ్యాగ్ తీసుకుంటా.
ఫీడు అమ్ముతారు. బైబ్యాక్ కూడా తీసుకుంటారు. సరే, బైబ్యాక్ నేను అడగడం మర్చిపోయినా. ఎంత కొంటారు రైతు దగ్గర నుంచి?
నేను 220 తీసుకుంటాను, రైతుకి ఇచ్చి సపోర్ట్ చేస్తా.
220 మీరు రైతుకు సపోర్ట్ చేస్తారు. అది మీ దగ్గర తీసుకున్న చిక్ అయితే.
చిక్ అయితే
సో, అంటే ఒక బర్డ్ మనకు తయారు కావడానికి కిలో, కిలోంబావు తయారు కావడానికి 4 కిలోల ఫీడ్ పడుతది.
4 కిలోల ఫీడ్ పడుతుంది అన్న.
అంటే అది ఒక రూ. 60 వేసుకోవచ్చా మనం?
ఇది మనదానా?
మీ మీ ఫీడ్ అయితే.
మనదా అంతే అన్న, 60 రూపాయలు, 60 రూపాయలు వేసుకోవచ్చు ఫీడ్.
ఇది రూ. 60, అది రూ. 30. ఓకే. నూట ఆ!
90 అయిందా, 90 రూపాయలు ప్లస్ మెయింటెనెన్స్ ఒక 20 రూపాయలు వేసుకోండి, 110, 110 120 రూపాయల మధ్యలో నీకు బడి తయారవుతుంది
ఓకే. ఓకే. బర్డ్ తయారైద్ది. ఏది 100 రోజులల్లా.
100 రోజులలో
ఓకే. సో, నీకు డబలొస్తది.
డబల్ వస్తుంది.
డబల్‌లో కొంచెం తగ్గినా రైతుకైతే
అప్పుడు నువ్వు మార్కెట్ని ఎవరిని అడగాల్సిన అవసరం లేదన్న అసలు.
ఓకే.
ఈరోజు నువ్వు తక్కువ తయారు చేసావు అనుకో, నువ్వు డిమాండ్గా వచ్చి ఒక 10 రూపాయలు తక్కువ అంటే ట్రేడర్స్ వచ్చి ఒక నైట్లో నీకు కాల్ చేసిపోతారు.
హ్మ్. అవును. ఓకే. చూస్తే మనం రేటు ఫిక్స్ చేసి చెప్తే
రేటు ఫిక్స్, బయట 220 రూపాయలు పోతుంది, 240 పోతుంది, 10 రూపాయలు తక్కువను నీకు ఎవ్వరు అవసరమే లేదు, డైరెక్ట్ వచ్చేసి తీసుకెళ్తారు.
హ్మ్. వచ్చేస్తారు. హ్మ్. డైరెక్ట్ ఫామ్ కాడికొస్తారు. ఓకే.
10 రూపాయలు తక్కువ అంటే ట్రేడర్స్ ఎవరు ఆగరన్నా.
సో, ఇదంతా మనం మాట్లాడుకోవడానికి బానే ఉంది. మొన్న బర్డ్ ఫ్లూ వచ్చింది, కొట్టి పడేసింది. సో, ఈ సోనాలి బ్రీడ్‌కు ఏమైనా అటాక్ అయ్యే డిసీజెస్ ఏమైనా ఉన్నాయా?
డిసీజ్ చాలా తక్కువ ఉంటుంది అన్న, వీటికి చాలా తక్కువ ఉంటుంది.
ఆహా! అంటే దీనికి వ్యాక్సినేషన్ ఎట్లా మరి?
వ్యాక్సినేషన్ కంపల్సరీ ఒక 1 మంత్ వరకు వ్యాక్సినేషన్ వేసుకోవాలన్న.
ఓకే. ఏసుకోవాలి.
4 వేసుకోవాలి, 4 వ్యాక్సిన్లు వేసుకోవాలి.
హుహు. ఓకే.
మనం మెయింటెనెన్స్ని బట్టే బర్డ్స్ని తయారు చేయాలన్న.
ఓకే.
మనం మెయింటెనెన్స్ ఉండి అడవులు పెట్టి ఎవరి మీద పెట్టి పోతే ఏది ఈ కల్చర్ చూసుకోవాలి.
కుదరదు. మనం ఉండి చూసుకోవాలి. ఓకే.
బర్డ్స్ ఎట్లా ఉంటుంది, ఒకటి వీక్ ఉందంటే దాన్ని తీసేసుకోవాలి.
ఓకే.
తీసుకొని నువ్వు ఎవరినో అడిగి, నన్ను అడిగి, ఫ్రెండ్ని అడిగి, మెడికల్ షాప్ అని అడిగి ఆ మెడిసిన్ వాడొద్దు.
అవును. హ్మ్. చే వాడొద్దు. హ్మ్.
అది చచ్చిందా రేపు 2 చస్తున్నాయా తీసుకుపో, డైరెక్ట్ పో.
హ్మ్. ఆ! హాస్పిటల్‌లో.
మన హాస్పిటల్ ఉంటుంది, మన హెడ్ క్వార్టర్లో హాస్పిటల్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
పోస్ట్ మ్యాట్ చేపి, పోస్ట్ మ్యాట్ చేపిస్తే నీకు ఆడ ఏంది దాని ప్రాబ్లం ఏందని నీకు డాక్టర్లు చెప్తారు.
ఆ! ఓకే. అవును.
దాని తగ్గట్టు మెడిసిన్
అంతే. డాక్టర్ చెప్పిన మెడిసిన్ వాడాలి.
వాడు.
హ్మ్.
అంతేగాని ఏదో మెడికల్ షాప్ అని చెప్పిండు, ఫ్రెండ్ చెప్పిండు అదే మెడికల్ వాడొద్దు, కరెక్ట్ కాదు అది.
ఓకే. ఓకే.
మనకు మెయిన్గా బర్డ్స్ కోళ్ళకి రాకుండా ఉండి చూసుకోవడమే కరెక్ట్ అన్న.
అవును.
నువ్వు చిన్న చిన్న మెయింటెనెన్స్లు ఉంటాయన్న, వారానికి ఒకసారి మనం కొట్టించిన పసుపు, అప్పుడప్పుడు మునగాకు, అల్లం వెల్లిపాయ రసం, ఇవి చిన్న చిన్న ఇవి వాడుకుంటే వాటర్లో ఇచ్చుకోండి.
ఓకే. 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 అదే వాటర్‌లో ఇవ్వాలి. హ్మ్.
ఇట్లా వేయడం వల్ల ఏంటంటే నీకు అసలు డిసీజ్ అనేది ఏదైనా రాదన్న.
రాదు.
మనం మెయింటెనెన్స్ పక్కన పెట్టుకొని నాకు డిసీజ్ వచ్చినాయి చనిపోయినాయి అంటే అది ఒకరి మీద రుద్దడం కరెక్ట్ కాదు, అది కాదు.
<laughs> కాదు. కాదు. ఓకే.
నువ్వు తప్పు చేసి వేరే వాళ్ళు అంటాడం కరెక్ట్ కాదు.
ఓకే. హుహు.
నీకు కరెక్ట్ పెంచుకో, చేసుకో, నీకు మంచి రేటు ఉంటుంది.
హ్మ్. ఓకే.
నువ్వు ఏదున్నా నీకు మ్యాక్సిమం ఒకవేళ ఫ్రీ రేంజ్లో ప్రిపేర్ చేసుకోనా, కొంచెం ఎప్పుడైనా బర్డ్స్ కొంచెం ఫ్రీ రేంజ్ ఉండాలి, నీకు కొంచెం ఉండాలి, అప్పుడు చాలా యాక్టివ్ ఉంటుంది.
ఓకే. హ్మ్. కొంచెం ఫ్రీ రేంజ్ ఉండాలి జర. ఓకే. అంటే మన షెడ్ ఉన్నా గానీ ఓపెన్ ప్లేస్ కొంత ఉంటే ఓకే.
అసలు డిసీజ్ అని చాలా తక్కువ ఉంటుంది.
ఓకే. తక్కువుంటది.
ఫెదర్ లాస్ కాదు, ఫెదర్ లాస్ రావడం
ఓకే. సో, మనం ఓన్లీ బాయిలర్లు లేపకుండా పెంచినట్టు పెంచొద్దు దీన్ని.
పెంచ దానికి దీనికి మొత్తం ఉల్టానా.
ఉల్టా. హ్మ్.
మనకు బయలర్లో ఏముంటుంది, మొత్తం ఈకలు తోకలు పోయినా సరే మనకి ఇంకా మంచి లాభం.
లాభం.
ఇలా ఈకలు తోకలు పోతే నీకు ఎవరు తీసుకోరు.
తీసుకోరు. సో, దాన్ని కాపాడాలి.
నేను కూడా తీసుకోనా, బైబ్యాక్ అన్నావు కదా, నేను బరాబర్ తీసుకోను, నేనేం చేసుకోను.
అంతే. బైబ్యాక్‌లో మీరు కూడా తీసుకోరు. అవును. ఏది ఈకలు పోవద్దు.
ఈకలు పోవద్దు, ఈకలు తోకలు పోవద్దనా,
ఓకే. అంటే వీటికి పొడుచుకునే గుణం ఏమైనా ఉంటదా?
వీటికి పొడుచుకునే గుణం ఉండదన్నా, ఉండదు.
ఓకే.
కానీ మనం 1000 పెంచే కాడ ఇంకో 200 ఎక్కువ వేసినావు, నువ్వు కరెక్ట్ ఫుడ్ పెడతలేవు, నాకు కడుపుండే ఫుడ్ పెడతలేవు, అప్పుడు ఏం చేస్తావు?
అవును. ఓకే. ఓకే. పొడుచుకుంటాయి ఇగ.
పొడుచుకుంటుంటాయి.
ఓకే. So okay.
ఒకటేసారి వేస్తావన్నా ఫుడ్, ఆ కొంచెం ఫుడ్ కోసమే ఎగబడతాయి.
ఓకే. ఆ!
అట్లా ఎగబడడం వల్ల నీకు ఫెదర్ లాస్ అవుతుంటుంది.
ఫెదర్ లాస్ అవుతది. అది సమస్య. సో, మీకు కాంటాక్ట్ చేయాలంటే అంటే మీ సప్లై అంతా హైదరాబాద్ నుంచే.
హైదరాబాద్ నుంచేనా మనది, ఫోన్లో కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది మనకి.
మీకు ఫోన్‌లో కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది.
ఎక్కడైందని ఫస్ట్ ఆర్డర్ పెట్టుకోవాలి, మనకి ఆర్డర్ పెట్టాలి.
సో, అంటే మీరు ఆర్డర్ పెట్టాలా ముందు? ఆర్డర్ బుక్ చేయాలి. అంటే ఫీడ్‌కైనా అంతేనా?
ఫీడ్కైనా 1 వీక్ ముందే చేయాలన్న.
ముందే. ఆహా!
నువ్వు ఈరోజు చిక్కు తీసుకోపోయి ఫీడ్ తీసుకోపోతున్నా సరే నీకు ఒక 1 వీక్ ముందే చేయాలి, అయిపోతుందా ఒక 1 వీక్ ముందే.
అవును. ముందే.
ఎందుకంటే మన కంపెనీ కాదు కదనా, కంపెనీ కావు కదా, డైరెక్ట్ ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మనకు వేరే కాంచి వస్తుంది.
కాదు. కాదు. అవును. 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 సో, అంటే మనం మీరిచ్చే ఫీడు అంటే ఉడకబెట్టి ఏస్తున్న ఫీడు చెప్పిర్రు కదా! అంటే పిల్ల నుంచి కాదు కదా! ముందు దానికి వేరే ఫీడ్ వాడాలిగా మరి?
మనం ఫ్రీ స్టార్టర్ ఫీడ్ ఒక 10 రోజులు వాడుకోవాలన్న, 10 నుంచి 15 రోజులు వాడుకోవాలి.
10 రోజులు వాడాలి. డే చిక్ నుంచి ఒక 15 రోజులు.
15 రోజులు చాలు.
హుహు.
నెక్స్ట్ డే నుంచి మనకి ఇది కంటిన్యూ చేయొచ్చు.
సో, ఫ్రీ స్టార్టర్ వాడాలి దానికి.
ఫ్రీ స్టార్టర్ వాడాలని
ఓకే. అండ్ తర్వాత మనం మీరిచ్చే ఫీడ్ వాడొచ్చు.
మనం తెచ్చే ఫీడ్ కంపల్సరీ వాడాలి,
ఓహో! ఓహో! సో, మీకు చిక్కు కావాలన్నా ముందు బుక్ చేసుకోవాలి. ఫీడ్ కావాలన్నా ముందు బుక్ చేసుకోవాలి.
ముందు బుక్ చేసుకోవాలన్న.
సో, మీ నెంబరు నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తా.
ఓకే అండి,
హ్మ్. ఓకే విజయ్.
ఓకే, thanks అన్న.
హ్మ్. రైట్. రైతు సోదరులారా, ఇప్పుడు ఈ సోనాలి ఒరిజినల్ బ్రీడర్ అయితే ఎవరో విజయ్ ఉన్నారో ఆయన చిక్ సప్లై చేస్తారు. దాంతోపాటు మీరు కోళ్ళు పెంచిన తర్వాత బైబ్యాక్ తీసుకుంటారు. అదేవిధంగా ఆ కోళ్ళు ఆరోగ్యంగా పెరగడం కోసం తన సొంత ఫీడ్ కూడా ఉంది. ఇవి కావాల్సిన వారు రైతు విజయ్ ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. నేను విజయ్ నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తా.